నా పేరు దుర్గారావు, భార్య పేరు దుర్గా, ఊరు జ్యోతి చింత. నా భార్య నాకు ఎన్నో సమస్యలు లేవు, గొడవలు లేవు, అంతా మంచిగా ఉన్నాం. నేను మధ్యాహ్నం వచ్చా, ఏం గొడవలు లేవు, అంతా మంచిగా ఉన్నాం. అది పుట్టుకే అందరిని నమ్మించి పుట్టుకే పోయింది, ఏడికి పోయిందో తెలియదు. నేను మధ్యాహ్నం బయటికి వెళ్ళా, సాయంత్రం 4 గంటలకు వచ్చా. అదే
నువ్వు వచ్చేసరికి కనిపించలేదా నీ భార్య?
కనిపిస్తుంది.
ఆ,
మధ్యాహ్నం ఉంది, మధ్యాహ్నం 1:00 లోపల నేను బయటికి వెళ్ళా.
ఆ, ఉమ్.
సాయంత్రం 4 గంటలకు వచ్చే లోపల అప్పుడు మధ్యాహ్నం నుంచి మా వదిన చెప్పారు, మీ భార్య ఏదంటే నాకు తెలియదు, ఎక్కడ ఉంటుందా అన్న, మీ భార్య కమ్మర్తలే అని నన్ను అడిగారు. అప్పటి నుంచి దుర్గా నువ్వు ఎక్కడ ఉన్నా నా కోసం ఎక్కడ నువ్వు రావాలి, ఓకేనా, నీకు నమస్కారం పెడతా, నువ్వు ఎక్కడున్నా నువ్వు నా దగ్గర రావాలి, నేను ఏమన్నా తప్పు చేస్తే నువ్వు చెప్పు వచ్చి, ఎందుకంటే ముఖ్యంగా నువ్వు నా దగ్గర రావాలి. నువ్వు.
బొచ్చులు తోముకున్నాం, పని అంతా చేసుకున్నాం. మా తోటగాళ్ళే, చిన్న తోటగాళ్ళు చాలా మంచిది అమ్మాయి. ఆ అమ్మాయి చాలా మంచిది. మా దాంట్లో అక్క చెల్లి, సొంత అక్క చెల్లి కంటే ఈ అబ్బాయిని పంపిస్తే చూస్తే ఆ ఇంట్లో పిన్ని పండుకుంది అన్నాడు. ఒక అరగంట అయినాక చూస్తే ఇంట్లో లేదు. ఇంకా అవతల బజార్ కానీ మాట్లాడటానికి పోయిందో అనుకున్నాం. ఇక మొత్తం అవతల బజార్ అయితే 4, 5 కాంచి మొత్తం దొరికినా దొరకలేదు. విజయవాడకు ఫోన్ చేసిన వాళ్ళ అమ్మ వాళ్ళకి వాళ్ళందరికీ ఫోన్ చేసిన, అయినా దొరకలే అమ్మాయి. యా దొరగా నువ్వు ఎక్కడున్నా నువ్వు రా, ఎట్లయినా మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు పోవద్దు, ఎట్టని ఎక్కడున్నా మా దగ్గర ఎట్టని చేరు, మీ తోటకాలు మాత్రమే ఎట్టండి, మీ ఆయన ఏదో తప్పు చేస్తాం మేము బెదిరిస్తాం చేస్తాం, నీకు పిల్లలు కావాలంటే ఏదో ఒక ప్రయత్నం చేస్తాం, కానీ మా దగ్గరికి రా, మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు పోవద్దు, మాతో చాలా మంచిగా ఉన్నావు నువ్వు, అంత ద్రోహం మాకు చేయదు, ఉన్నవో లేవో ఎక్కడున్నవో లేక అందరూ పడుతున్నావు. మీ అన్నలు మీ ఎదురు చాలా బాధపడతారు, వాళ్ళు మేము బాధపడతాం.